ఉదయగిరి మండలంలోని అప్పసముద్రం గ్రామంలో ఇటీవల వినాయక చవితి నిమజ్జన కార్యక్రమంలో చోటు చేసుకున్న విషాదకర ఘటనలో బాణాసంచా పేరుడు కారణంగా తొమ్మిది మంది చిన్నారులు తీవ్ర గాయాలకు గురైన విషయం తెలిసింది ఈ సంఘటన ఉదయగిరి శాసనసభ్యులు కాకల సురేష్ గారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి బాధిత చిన్నారుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందేలా కృషి చేశారు దీని ఫలితంగా బాధిత చిన్నారులందరికీ ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చెక్కులను ఈరోజు పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకల సురేష్ గారు మాట్లాడుతూ చిన్నారుల భవిష్యత్తు వైద్య అవసరాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎల్లప్పుడూ ధనవంతు సహాయం అందిస్తారని అలాగే గాయపడిన చిన్నారుల భవిష్యత్తు వైద్య అవసరాలు ప్లాస్టిక్ సర్జరీ అవసరమైతే ప్రభుత్వం తరఫున హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు అధికారులు పాల్గొన్నారు వినాయక నిమజ్జనంలో ఒక ఫైర్ వర్క్స్ వల్ల మనకు ఒక పెద్ద యాక్సిడెంట్ జరగడం జరిగింది దాంట్లో తొమ్మిది మంది చిన్నారులు అందరూ కూడా దాదాపుగా పదమూడు పద్నాలుగేళ్ల లోపల వెళ్ళి అంతమంది చిన్నారులు గాయపడడం జరిగింది ఆ రోజు నుంచి కూడా జరిగిన రోజును కూడా నేను వాళ్ళందరినీ చూడడం జరిగింది ఇక్కడ ఉన్న నాయకులు కూడా అందరూ ఉన్నారు రెండు హాస్పిటల్స్లో కూడా మన నాయకులు కూడా భయన్న గారు కానీ లేకపోతే వెంకటరెడ్డి గారు కానీ మన రంగళరావు గారు కానీ అందరూ కూడా అందరూ దగ్గరుండి దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు సిచ్యువేషన్ మానిటర్ చేస్తున్నారు వాళ్ళకి అండగా నిలిచారు కుటుంబాలకి తొమ్మిది తొమ్మిది కుటుంబాలకు కూడా అందరూ కూడా అక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని మన ఉదయ నియోజకవర్గం నాయకులు అవ్వచ్చు బాధ్యత తీసుకొని అందరికీ అండగా ఉండి ధైర్యం చెప్పడం జరిగింది అలాగే నేను బాబు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది పరిస్థితి వివరిస్తే వారు ఒక్కొక్కరికి రెండు లక్షలు సహాయం చేస్తామని దాదాపుగా పద్ పద్దెనిమిది లక్షలు పిల్లలందరికీ కూడా సహాయం చేయడం జరిగింది తర్వాత కూడా వారు ఫర్దర్గా కూడా ఇంకేదన్నా కూడా పిల్లలు ఇంకా ప్లాస్టిక్ సర్జరీ లాంటిది ఏదైనా అవసరమైనా కూడా జనరల్గా పిల్లలు తొందరగానే కోలుకుంటారు ఫస్ట్ డిగ్రీ బాండ్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి తొందరగా కోలుకునే పరిస్థితి ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయినా కూడా ప్లాస్టిక్ సర్జరీ సెకండ్ లేయర్ తిన్ లేయర్లు కానీ ఏదైనా అవసరమైనా ప్లాస్టిక్ సర్జరీ అవసరమైనా కూడా డాక్టర్లు రెడీగానే ఉన్నారు చేసేదానికి ఆ మొత్తం బాధ్యత కూడా నేను తీసుకుంటున్నాను పూర్తిగా కూడా అందరూ పూర్తిగా పిల్లలందరికీ నయం అయ్యేంత వరకు కంప్లీట్గా నార్మల్ అయ్యేంత వరకు బాధ్యత నేను తీసుకుంటాను ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి కంటిన్యూగా మానిటర్ చేస్తారు సిచ్యువేషన్ కూడా దానికి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు వారు కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు కాబట్టి వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను వీటి నుంచి మనం ఇంతకుముందు చెప్పినట్టుగా నేర్చుకోవాల్సింది కొంత ఉంది ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది కొంత ఉంది అంటే నేను ఇతర దేశాల్లో ఉన్నాను చాలా సంవత్సరాలు ఇక్కడ ఉండి ఇక్కడ పుట్టి పెరిగిన నేను కూడా మేము కూడా చిన్నప్పుడు వినాయక నిమజ్జనాలు చేసిన వాళ్ళమే అదే ట్రాక్టర్లో తిరిగిన ఇప్పుడు పిల్లలు ఏ ట్రాక్టర్ అయితే ఎక్కువ ఉన్నారో అదే ట్రాక్టర్లో నేను కూడా తిరిగి ఉన్నా నాకు తెలుసు లోపల ఇంటర్ ఏం జరుగుతుంది ఏందనేది అప్పట్లో అంత ఫైర్ వర్క్స్ ఉండేవి కాదు అంత అంత డబ్బు పెట్టుకునే స్తోమత కూడా అందరికి ఉండేది కాదు కాబట్టి ఇప్పుడు స్తోమత పెరిగింది మనం ఎక్కువ బాణాసంచే మందు గుండి ఎక్కువ తెచ్చుకుంటున్నారు కాలుస్తున్నారు కానీ దానికి తగిన జాగ్రత్తలు కమిటీ మెంబర్స్ అలా తీసుకోవాలి లేకపోతే పెద్దలన్నా తీసుకోవాలి ఎవరో తీసుకోవాల్సిన అవసరం ఉంది కొన్ని గైడ్ లైన్స్ అయితే డెఫినెట్గా మనం బాధ్యత ఫ్యూచర్ ఫ్యూచర్లో మళ్ళీ జరగకుండా చూడాలి ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటి కూడా జరిగిందంటే దీని అందర అందరం కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది దానికి అనుగుణంగా ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో మందుగుండు ఉన్నప్పుడు మనం ఎట్లా బిహేవ్ చేయాలి ఆ మందుగుండు దూరం ఎంత దూరం వెళ్ళి బిహేవ్ చేయాలి నాకు కూడా రెండు మూడు సార్లు మన గౌరవ ఎంపీ విపిఆర్ గారికి కూడా ఆయనకి తెలియకుండా పక్కనే ఒకసారి పెట్టేశారు పెడితే ఆ సౌండ్కి ఆయనకి లెఫ్ట్ సైడ్ ఆయన కూడా కుద్రోలు ఇబ్బంది అయింది నాకు ఒకసారి సైడ్ తెలియకుండా పెట్టేశారు అంటే బాధ్యత లేకుండా ఎక్కడ పడితే అక్కడ జనాల్లో పెట్టేయడం దూరంగా పెట్టలేకపోవడం ఇటువంటి వల్ల కొంత ఇబ్బందులు అవుతూ ఉన్నాయి కొంత అండర్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటారు ఆ టైంలో వినాయక నిమజ్జనం అయినప్పుడు ఉత్సవాలు జరిగేటప్పుడు అండర్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు లిక్కర్ లెక్కర్ కన్యూమ్ చేస్తుంటారు దానివల్ల కూడా కొంతమందితో ఇబ్బందులు వస్తాయి అందుకని పోలీసులు రాబోయే దయచేసి మమ్మల్ని కూడా మీరు అర్థం చేసుకోండి రాబోయే సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్ చాలా కఠినంగా ఉంటాయి దయచేసి అందరూ కోఆపరేట్ చేయాలి మళ్ళీ నాకు కాల్స్ చేసి పొద్దులు వస్తే నాకు కాల్ చేసి నాకు అలవ్ చేయలేదు ఇది అలా చేయలేదు ఇవన్నీ చేయమాకండి దయచేసి ఉదయగర నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి పిల్లలు ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది వాళ్ళు మన బాధ్యత అందుకని పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చక్కగా ప్లానింగ్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ జరగకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని అందరికీ ఒకసారి మరొకసారి చెప్తా ఉన్నాను అందరూ కూడా ధైర్యంగా ఉండండి పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ధైర్యం చెప్పడం జరిగింది ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా దగ్గరుండి ముందుకు తీసుకెళ్ళడానికి నేను రెడీగా ఉన్నాను ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా కూడా నాకు చెప్పండి తర్వాత కూడా మన నాయకులు కొంతమంది నేను కలవడం జరిగింది ఎవరైతే దీనికి బాధ్యత ఉన్నారో లేకపోతే కొంతమంది బాధ్యత అని చెప్తున్నారో లేకపోతే ఎవరు నెగ్లజెన్స్ ఏదైనా ఉన్నా కూడా అన్నీ కూడా వాళ్ళు పోలీసులు అందరూ కూడా మానిటర్ చేస్తున్నారు వాళ్ళు కూడా అన్నీ చూసి దాన్ని సరైన విధంగా యాక్షన్ కూడా తీసుకొని వాళ్ళు ఆల్రెడీ ఎస్ఐ గారు ఇక్కడ సిఈ గారు ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ చూసినట్టున్నారంతా కూడా మానిటర్ చేసే ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మా తెలియపర్చండి ఏమైనా ఉన్నా కూడా సిఈ గారు ఇక్కడే ఉన్నట్టున్నారు సో కేసుల పరంగా కానీ ఒకటి జరిగింది యాక్సిడెంట్ దానికి తగ్గట్టుగా మనం ఏంటంటే కొంత గుణపాఠం అయితే ఉండాలి ఎవరికైనా తప్పు చేసిన వాళ్ళకి ఆ విధంగా మనం కొద్ది ముందుకు పోవాల్సిన అవసరం ఉందని సెలవు తీసుకుంటాం మన వరగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి అప్సర గ్రామం తరపున చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం శాసనసభ్యులు గారు ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి బాధితులను పరామర్శించి మన ఆ మండలానికి సంబంధించిన నాయకులతో కూడా ఎప్పటికప్పుడు వర్కప్ చేసుకుంటూ వారి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మేమందరం కూడా వాళ్ళ పరిస్థితులు విన్నవించుకున్న వెంటనే శాసనసభ్యులు గారు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి విషయాన్ని చాలా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి రెండు లక్షల రూపాయలు ఎక్స్గరేషన్ ప్రకటించడం అనేది చాలా గర్వ గర్వకారణంగా ఉంది బాధితుల తరపున మేమందరం కూడా ప్రభుత్వానికి కానీ మన శాసనసభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ సార్